లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. కొద్ది వాక్యం దేవుడు.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ బంగారు పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. గడిచిన నైనా ప్రభు నుంచి శుక్రవారం శుక్రవారం వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా, నీకు వందనాలు. బిడ్డలు ప్రభావ మొదటి మాటను బోధించుండగా బిడ్డలతో మీరు మాట్లాడండి, మీరు నడిపించండి, మీ దయాత్మను అనుగ్రహించమని చెప్పుచున్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి. వినుచున్న మాకు చెప్తున్న బిడ్డలతో మీరు తోడుగా ఉండి నేరుగా నడిపిస్తారని యేసయ్య పరిశుద్ధమైన ప్రార్థన చేసి బ్రతిమాలి మిగిలిన అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి ముందుగా దేవునికి వందనాలండి. అలాగే పాస్టర్ గారికి అందరికీ నా వందనాలండి. కూడి వచ్చిన సంఘాన్ని అందరికీ వందనాలండి. నాకు ఇచ్చిన మొదటి మాట చదువుతున్నానండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం అండి. యేసు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పారు. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవాతి దేవుడు ముందుగా ఆయన తన తండ్రితో మాట్లాడుతున్నారండి. ఏమనంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని అడుగుతున్నారు. ఎందుకంటే దేవుడు దేవుడు మన మనల్ని సృష్టించిన మనమే దేవుడి మీదకి వ్యతిరేకంగా వెళ్తున్నాం. ఆయన్ని చాలా హీనంగా చూసి సిలువ వేసినంత ఆయన ఏం చేశారండి? ఏం చేయలేదు. చేయకపోయినా చేసింది మనమైతే, కానీ ఆయన మటుకు పనిష్మెంట్ ఆయనకి ఇచ్చారండి. అందుకు దేవుడు ఏంటంటే తండ్రికి తెలుసు, నేను నా జననం ఆయన పుట్టకముందే ఆయనకి ఎలా ఎలా ఉంటుందో ఆయన పరిస్థితి ఏంటి అన్నది ఆయనకు ముందుగానే తెలుసు. తెలుసుకునే ఇక్కడికి ఈ లోకానికి వచ్చారు. మనం ఈ శుభ శుక్రవారం నాడు ఏంటంటే, ఈ శుక్రవారం నాడే కాకుండా ప్రతి శుక్రవారం మనం ప్రార్థనకు వస్తున్నాం, ప్రతి ఆదివారం మనం వస్తున్నాం. మన జీవితంలో ఎన్నో సంవత్సరాలు అయిపోయినాయి. ఇప్పుడు వరకు కూడా మనం ఈ శుక్రవారం చేసుకుని గుడ్ ఫ్రైడే అంటే మన జీ నా జీవితంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. మనం ఏం నేర్చుకున్నాం? ప్రతి సంవత్సరం మనం వస్తున్నాం, ప్రతి శుక్రవారం వస్తున్నాం, ప్రతి గుడ్ ఫ్రైడే చేసుకున్నాం, ఈస్టర్ చేసుకున్నాం. మనం ఏం చేసుకున్నాం? మన జీవితంలో మనం ఏం మారుతున్నాం మనకి తెలియాలండి. దేవుడు ప్రతిదాన్ని చూస్తున్నాడు, కానీ మనం చేసే పని ఆయన తండ్రికి ఎక్కడ కోపం వస్తుందా అని మన పైన తన తండ్రి ఎక్కడ కోపడతారా అని ముందుగానే తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగును గనుక వీరిని క్షమించమని తన తండ్రి అడుగుచున్నారు. యేసుక్రీస్తు ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకం రావడానికి గల కారణం ఏంటంటే మనుషుల యొక్క పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చారు. ఈ లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను గారు చెప్పినట్టు దేవుడు మన పాపాలు మోసుకొని పోవడానికి ఈ లోకానికి వచ్చారు. మనం ఎన్నో చిన్న కష్టం వస్తే ఏంటి ప్రభా ఎంత కష్టం వచ్చింది, ఏంటి ప్రభా నాకు ఎంత కష్టం ఇచ్చావు, నేను నీ బిడ్డను కాదా ప్రభా, ఏంటి ప్రభా నన్ను మర్చిపోయావా అని మనలో మనం చాలా అనుకుంటాం. దేవునికి ఎంత కష్టం వచ్చింది అయినా ఆయన ఇంత కూడా అవమానంగా అనలేదు. ఆయనకి ఎన్నో పరిస్థితుల్లో ఎంతో కష్టం వచ్చి ఆ సిలువను మోసుకొని అర్ధరాత్రి నుంచి ఉదయం మూడు గంటల వరకు కూడా తిరుగుతూనే ఉన్నారు. అయినా సరే అంత బాధలో ఉన్న మధ్యాహ్నం పూట అంత సిలువలో అంత వేదన పడుతూ అంత బాధపడుతూ ఉన్న ఆయనకి మన గురించి ప్రార్థన చేయవలసి ఉందండి, మన గురించి వేడుకోవాల్సి ఉందా? అయినా ఎందుకు ఎందుకు అంత ప్రేమ మనం అంటే దేవుణ్ణి మనుషులమే మనమే ఆయన శిక్షించామంటే మనుషులము మనమే మనమే శిక్షించాము. అయినా సరే ఆయన ప్రభా వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పారు. మనుషులు మనం మనం ఆయన్ని చంపగలమండి? అసలు మనుషులు మనం చంపుతామని ఇప్పుడు మనం చంపేసాం, సిలువ వేసామని మనకు తెలుసు బైబిల్ ప్రకారంగా. కానీ మనమైతే అసలు దేవుణ్ణి సిలువ వేయగలమండి? వేసిన వారు సిలువ వేశారా? ఆయనకి ఆయనే సిలువ వేసుకుని సిలువలో చనిపోయారా? జనం తీసుకెళ్ళి? నేను మామూలుగా అడుగుతున్నాను మిమ్మల్ని, మనం ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం కదా, మరి మనం అందరం దేవుణ్ణి సిలువ వేశారు, చంపేశారు, ఎన్నో ఉమ్ము వేశారు, కొట్టారు, ఆయన కొట్టి ఎవరు కొట్టారు, నన్ను కళ్ళు మూసి ఇవన్నీ అడిగారు కదా. నిజంగా శిష్యులు వాళ్ళే చేశారని దొంగపోట్లు ఎవరన్నా చేశారా? మామూలుగా అడుగుతున్నాను నేను. దేవుడు తను అప్పగించుకోవాలి సిలువకి అని అనుకున్నారు కాబట్టి మనల్ని అప్పగించారు. ఆయన మనం అప్పగించామే తప్ప మనుషులను ఎవరము కూడా మనము దేవుని ఏమి చేయలేము, ఏమి చూడలేము, ఆయన ఏమి చేయలేము. మనం ప్రార్థించుకోవడం తప్ప మనం ఏమి చేయలేము. దేవుణ్ణి దేవుణ్ణి చూడలేనటువంటి వారం మనం దేవుణ్ణి ఏమన్నా చేయగలమా? దేవుని అప్పగించబడాలి అని ఉంది కాబట్టి బైబిల్లో వచనం ప్రకారం మీ పాపాల నిమిత్తం నేను బలియాగం అవుతున్నాను అన్నారు కాబట్టి వచ్చి ఆయన బలియాగం అయ్యి శిష్యులకు శిష్యులతో దొంగపోట్లకు దొరికి ఆయన బలియాగం అయ్యారు. అంతే తప్ప వాళ్ళకు వాళ్ళు ఏదో తీసుకెళ్ళి అక్కడ శిక్షించలేదండి దేవుణ్ణి. దేవుడు అప్పగించబడాలి అని ఉంది కాబట్టి అప్పగించారు.
ఉదాహరణకు చెప్తున్నానండి, ఒక ఖైదీ ఉంటాడు. ఒక ఖైదీని మీరు మిమ్మల్ని వదిలేస్తాను నేను ఇప్పుడు, మీరు వెళ్ళి ఏం చేస్తారో అని అడిగితే తను అంటారంట, నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళిద్దరిని కూడా చంపేసి మళ్ళీ జైలుకు వచ్చేస్తాను అని చెప్పారంట. కానీ మన దేవుడు దేవతి దేవుణ్ణి మనమే శిక్షించినా ఆయన మాత్రం ఏం చేశారని మన కొరకు ప్రార్థన చేశారు, విజ్ఞాపన చేశారు. ఆ తండ్రి, ఆయన తండ్రి మనం చేసే పనికి మనల్ని ఎక్కడ శిక్షించేస్తారో ఏంటా అని మన కొరకు ప్రార్థన చేశారు. ఏమని? తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరెరుగరు ప్రభువా, వీరిని క్షమించు ప్రభువా, వీళ్ళకి ఏమీ తెలియదు ప్రభువా అని మన కొరకు ప్రార్థన చేశారు. మనం ఎంత దేవుడు మనకి ఎన్ని కష్టాల నుంచి, ఎన్ని ఇరుకులు ఇబ్బందుల నుంచి మనకి ఏది కావాలంటే అది ఇచ్చినా మనం మనం అప్పటికప్పుడు మేలు పొందుతున్నాం. తర్వాత మళ్ళీ మామూలే, మిమ్మల్ని కాదు నన్ను నేనే అనుకున్నాను. ఎన్నోసార్లు దేవుడు ఆయన రెక్కల క్రింద ప్రభువా నాకు అది కావాలి ప్రభువా, నాకు ఇది కావాలి ప్రభువా, కష్టం వచ్చింది ప్రభువా, జ్వరం వచ్చింది ప్రభువా, తలనొప్పి వచ్చింది ప్రభువా అని ప్రతి అవసరతను నేను దేవుని అడిగినప్పుడు నాకు ఎంతో మేలు చేశారు. అయినా సరే ఆ కృతజ్ఞతని ఆ కొంచెం సేపు తగ్గేంత వరకు, ఆ సమస్య తీరేంత వరకే మనం జ్ఞాపకం చేసుకుంటాం. తర్వాత నుంచి మళ్ళీ మనం మన పాత జీవితం మనదే, మనం ఎలా ఉన్నామో మరుసటి రోజు మనం అవేమి గుర్తుంచుకోమండి, అవన్నీ మర్చిపోతాం. ఏంటి, మనం సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. మనకి ఏదైనా దుఃఖం వచ్చి, మనకి ఏదైనా లేనప్పుడు, మనకి ఏదైనా కోపం వచ్చినప్పుడు, భార్యాభర్తలు గొడవ పడినప్పుడు, అలాంటి సమయంలో మనకి ఏంటి దేవుడు గుర్తొస్తాడు. ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా, నేను నీ బిడ్డని కాదా ప్రభువా, నేను ఎందుకు ప్రభువా ఇంతలా చేస్తామని మనకి ఏదైనా చిన్న కష్టం వస్తే మనం దేవుణ్ణి అడుగుతాం. అంతలోనే మనం దేవుణ్ణి శిక్షించేద్దాం, నిందించేద్దాం. ప్రభువా నేను నీ బిడ్డను కాదా ప్రభువా, నన్ను ఎందుకు మర్చిపోయావు ప్రభువా అని మనం వెంటనే దేవుణ్ణి నిందాహుతుడిని చేస్తాం. కానీ మన దేవుడు నిజంగా మన కొరకు అంత ప్రాణం త్యాగం చేసిన దేవుడు వీళ్ళని ఎందుకు మనం క్షమించాలి, నన్ను ఇంత చిత్రహింసలు పెడుతున్నారు కదా, వీళ్ళని మనం ఎందుకు చేయాలి అని దేవుడు అనుకుంటే ఈ క్షణంలో మనం ఈ సమయంలో ఇక్కడ ఉండేవాళ్ళమా అండి? ఉండేవారం కాదు. కానీ మనకు దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మనం ఈ స్థితిలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, కరోనాలు ఎన్నో వచ్చినాయి. కానీ మనం సజీవ రెక్కల చోటున దేవుడు మనల్ని దాచి కాచి ఈ స్థితిలో ఈ సమయం వరకు మనల్ని నిలవబెట్టినందుకు మనం ఆయనకి రుణపడి ఉంటామండి. కాకపోతే మనం ఆ రుణాన్ని మర్చిపోతాం. కానీ ఆయన అయితే అలాగా మర్చిపోయేవాడు కాడు దేవుడు. మనం దేవుడికి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఈ మూడు ఉన్నాయండి. ఏంటంటే శ్రమలో ఉన్నప్పుడు మనం కూడా సిలువ లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో శక్తిని మనం చూస్తామండి కదండి. మనం ఏదైనా శ్రమలో మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు కూడా ప్రభా నాకు ఈ శక్తిని ప్రభా అనేసి మనం అడుగుతాం. నేను ఇక్కడ నిలబడి చెప్పాలంటే ప్రభా నాకు ధైర్యాన్ని ప్రసాదించు ప్రభా, నిలబడి చెప్పేంత నాకు ధైర్యం ప్రసాదించు ప్రభా అనేసి నేను ప్రార్థన చేసుకున్నాను. విన్నవించి కూడా ప్రభా నిలబడి చెప్పాలి, ఎలా చెప్పాలి ప్రభా, ధైర్యాన్ని ప్రసాదించు ప్రభా అనేసి నేను పొద్దున్నే ఈ చర్చకు వచ్చేటప్పుడు కూడా ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అంటే ప్రిపేర్ అంటే అయిపోతాం, కానీ ఇక్కడ నిలబడి చెప్పాలంటే నిజంగా చాలా ధైర్యం ఉండాలి. ఏదో చదివేస్తున్నాం చెప్పేస్తున్నాం అంటే అక్క చెప్తున్నారు, పాస్టర్ గారు చెప్తున్నారు, కానీ మనలో మనం మీలో మేము చెప్పాలంటే చాలా ధైర్యం ఉండాలి. అందుకని దేవుని శక్తిని మనం చూడాలి. రెండవదిగా మనకు వ్యతిరేకంగా ఎవరైనా తప్పు చేస్తే యేసులాగా క్షమించేటువంటి ఉన్నతమైన స్థానంలో ఎదగాలని దేవుడు చెప్తున్నాడు. మనం దేవుడు మనం మనల్ని ఎవరైనా ఏదైనా అన్నా, మనం ఎవరైనా గొడవ పడినా, ఏదైనా తప్పు చేసినా మనల్ని క్షమించేంత గుణం ఉండాలంట. మనం కూడా దేవుడు ఎలాగైతే క్షమించారో అలాగా మనం కూడా క్షమించగలిగేంత మనం దేవుని శక్తి మనం క్షమించేలాంటి ఉన్నతమైన స్థానంలో మనం ఎదగాలని దేవుడు నేర్పిస్తున్నాడు. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువు మనం చేసే ప్రతి పాపాన్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని మనం తెలుసుకోవాలి. మనం ఎన్ని తప్పులు ఎన్ని పాపాలు పుట్టినది మొదలుకొని మనం చనిపోయేంత వరకు కూడా మనం చేసే ప్రతి మన పనిలోనూ చేసే ప్రతి మనకు తెలియకుండానే మనం చిన్న చిన్న తప్పులు చేస్తూనే ఉంటాం. మన కళ్ళ ద్వారా, నోటి ద్వారా, శరీరం ద్వారా, ప్రతి దాని ద్వారా కూడా మనం తప్పులు చేస్తూనే ఉంటాం. మనమే మనం అనుకుంటాం మనం ఏం తప్పులు చేస్తున్నాం ప్రభా, నేను ఏం చేయట్లేదు కదా అని అనుకోవచ్చు. మనం తెలియకుండానే మనం మనం చాలా తప్పులు చేస్తుంటాం. దాన్ని క్షమించేంత గుణం మనకి ఉండాలి. ఈ మంచి శుక్రవారం నాడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు మన యేసయ్య మరణించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. మాకు నా జీవితంలో అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గతించుకుంది. మరి మనం ఏం తెలుసుకున్నాం? ఒకసారి మనల్ని మనం అడగాలి, ప్రభా ఏంటి ప్రభా ఇన్ని సంవత్సరాలు అయిపోతున్నాయి, మేము ఏం తెలుసుకుంటున్నాం ప్రభా? ఈ శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కూడా మనం నెమరు వేసుకోవాలి. ఏంటి చర్చిలోకి వస్తున్నాం, వింటున్నాం, వెళ్ళిపోతున్నాం తప్ప మనం ఏం ముద్రించుకోవట్లేదు. అక్క చెప్పారు, మన మనల్ని దేవుడు ఎక్కడ రాసుకున్నాడండి? ఎక్కడ రాసుకున్నారు? ఆయన హృదయంలో రాసుకున్నారు, అరచేతిలో చెక్కుకున్నారు. అలాంటిది మనము ఎక్కడ చెక్కుకోవాలి ఆయన్ని? మనం ఆయన చెక్కుకోవట్లేదు. కనీసం ఆయన వాక్యాన్ని చెక్కున్నామా? ఆయన వాక్యం ద్వారా మనం ఏమైనా స్థిరపడ్డామా? మనం ఏమన్నా మారామా? ఒకసారి మనలో మనమే ఆలోచన చేసుకుందామండి.
చాలా మంది ఈ శుక్రవారం అంటే ఏంటి, దేవుడు సిలువ వేశారు కదా, ఏంటి మంచి శుక్రవారం అంటున్నారు ఏంటి, శుక్రవారం ఇలా ప్రార్థనలకు వెళ్తారు కదా, ప్రార్థనకు వెళ్ళే వాళ్ళు శుక్రవారం మంచి శుక్రవారం గుడ్ ఫ్రైడే అంటున్నారు ఏంటని తెలియని వాళ్ళు చాలా మంది అనుకుంటారు. కానీ మనకి మంచి శుక్రవారం అంటే ఏంటో మనకు తెలుసు కదా, మనకు తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళకి చెప్పాలి. చాలా మంది వచ్చి చూస్తారు, ఏంటి శుక్రవారం ఇలా చేస్తున్నారు ఏంటి అలా చేస్తున్నారు ఏంటి అనేసి వచ్చి చూస్తారు, వెళ్ళిపోతారు తప్ప అది వాళ్ళకే తెలియదు. కానీ ఎవరైనా ఒకసారైనా మనం ఆలోచించామా అండి, ఎందుకు ఇన్ని దేవుడు సిలువలో ఇన్ని దెబ్బలు తిన్నాడు, ఎందుకు సిలువను మోసుకెళ్లారు, ఎందుకు అవమానపడ్డాడు అలాగా అనేసి ఎవరైనా అనుకున్నామా? ఒకసారైనా మనలో మనం ఎవరైనా అనుకున్నామండి? వంద మందిలో ఒక్కడమే అనుకుంటాం కదండి. మనలో ఉన్న మనం ఇక్కడ ఉన్న వంద మందిలో ఎవరైనా అనుకుంటామా? అనుకోమండి. దేవుడు ఎందుకు ఇన్ని దెబ్బలు తిన్నాడు, ఎందుకు ఇంత అంత ఆయనకి ఏం లేదని అంత దిగజారిపోయినట్టు ఆయన అంత హీనంగా చేశారు? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైనా మన మన బిడ్డలకి చిన్న దెబ్బ తగిలితే బాబు ఏంటి ప్రభా ఏంటి అనేసి మనం వెంటనే ఎంత బాధపడిపోతాం, ఏంట్రా ఇలా అయిపోయింది ఏంటని బాధపడతాం. అలాంటిది దేవుడు రాత్రి మొదలుకొని మూడున్నర వరకు కూడా ప్రభుని ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే ఆయన అలాగే ఉన్నారు, నోరు తెరపుకోకుండా అలాగే ఉన్నారు. అందుకే యేసయ్య అంటారు, యెహోవా ఉత్తముడని మీరు దగ్గరకు వచ్చి రుచి చూసి తెలుసుకొనుడి అని మనకు బైబిల్లో చెప్తున్నారు కదండి. నిజంగా దేవుడు చాలా ఉత్తముడండి. మనకు మనకు అర్హత ఉందండి. ఎవరైనా మనం నాకుంది అని మనం చెప్పగలమా అండి? నిజంగా నే నేనైతే ప్రభువా లిటిడే స్టార్ట్ కాగానే ప్రభువా నాకైతే అర్హత ఉందా ప్రభువా చెప్పడానికి, నాకైతే చెప్పాలని ఆశ ఉంది ప్రభువా, నేను చెప్పాలో చెప్పగలనో లేదో నాకు తెలియదు ప్రభువా, నాకు అర్హత ఉందో లేదో ప్రభువా నీ చిత్తం ప్రభువా, నేను చెప్పాలనుకుంటే ప్రభువా నన్ను నిలువబెట్టు ప్రభువా, నేను చెప్పకూడదు అనుకుంటే నన్ను నిలువబెట్టు ప్రభువా అంటే నాకు అర్హత లేదని కాదు, ఆయన బిడ్డగా నేను చెప్పేంత అర్హత నాకు ఉందా లేదా అనేసి నాకు నేను ఇన్ని రోజుల నుంచి క్వశ్చన్ వేసుకుంటూనే ఉన్నాను. మొన్న లాస్ట్ వీక్ కూడా నేను ఇమ్మని చెప్పాను. ఫస్ట్ మా నేను చెప్పాలనుకుంటున్నానంటే ఆ చెప్పు అయితే అనేసి అన్నాను. ప్రిపేర్ నేను ప్రిపేర్ అవుతున్నాను అనేసి చెప్పారు. చెప్తే పర్లేదు నువ్వు కూడా చెప్పు అనేసి అన్నాడు. దేవునికి తనకి చాలా వందనాలు. మొదటి నాకు సెకండ్ టైం ఈ అవకాశం ఇచ్చినందుకు. ఒక వ్యక్తి యొక్క మొదటి మాటలు మనం చాలా జ్ఞాపకం ఉంచుకోవాలి. లాస్ట్ వీక్ అక్క చెప్పారు కదా, చివరి మాటలు మనకి చాలా ముఖ్యమైనవి మనందరికీ. మనకే అంటే లాస్ట్ చనిపోయేటప్పుడు ఎవరు ఏ అంత ఏమి ఇస్తారో, ఏం దాచిపెట్టారో, ఎన్ని ఏమిస్తారో ఆ మాటల గురించి చనిపోయే ముందు ఆ మాటలు వినాలి. ఆ విని ఎక్కడెక్కడ ఉన్నాయా అని మనం తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంటుందని లాస్ట్ వీక్ అక్క చెప్పారు కదా. అలాగే మొదటి మాటలు కూడా చాలా మంచివి. మొదటి మాటలు కూడా మనం అంతే ప్రత్యేకత ఇవ్వాలండి. మొదటి మాటలు అదే, మొదటి మాట ఏంటంటే మనం చిన్నపిల్లలు, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, అవి చిన్న చిన్నగా మాట్లాడుతుంటే మనకి ఏమనిపిస్తుందండి, మళ్ళీ వినాలి మళ్ళీ వినాలి అనేసి మనం మళ్ళీ వింటే బాగుండు, మళ్ళీ మాట్లాడితే బాగుండు అని చెప్పుకొని మరి మనం చెప్పించుకుంటాం. అలాగే చిన్న మొదటి మాట మొదలుకొని చివరి మాట వరకు కూడా చాలా ముఖ్యమైనవండి. ఫస్ట్ పలికే మాటలు, లాస్ట్ పలికే మాటలు కూడా చాలా విలువైనవి. అది మనం గ్రహించుకుంటే చిన్న చిన్న వయసు నుంచి వృద్ధాప్యంలో వచ్చేంత వరకు కూడా వీళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏమంటారండి, చిన్నపిల్లలతో సమానం అని అంటారు. అందుకనే దేవుడు చిన్నపిల్లలంటే దేవునితో సమానం అని అంటారు. మరి ప్రభువైన యేసు ఈ భూమి ఆకాశము సృష్టించిన మన యేసయ్య మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. అది ఏంటంటే నిజంగా నేను ఒక మాట చెప్తానండి. మన మనకి ఏదన్నా పనిష్మెంట్ ఇవ్వాలి అంటే ఖైదీల్ని జైల్లో పెడతారు కదండి. జైల్లో పెట్టినప్పుడు వాళ్ళకి ఏ ఏ ఏం నేరం చేశారో ఆ నేరానికి తగ్గట్టుగానే చేస్తారు కదండి. ప్రతి ఒక్కరిని ఎవరికి ఏ శిక్ష వేయాలో శిక్ష న్యాయస్థానం చేస్తుంది. కాకపోతే మన దేవుడు మరి ఏం తప్పు చేశారండి, ఏం పాపం చేశారనేసి ఆయన్ని అలా చేశారు. ఆయన్ని ఆయన్ని ఏంటంటే అర్ధరాత్రి పూట పట్టుకుని ఆరు సార్లు న్యాయస్థానం వైపు తిప్పారంటండి. అర్ధరాత్రి నుంచి ఉదయం సిలువ వేసేంత వరకు కూడా ఆరు న్యాయస్థానాలు తిప్పారంట. ఆ ఒక్కొక్క న్యాయస్థానం దగ్గర తీసుకెళ్తే ఆ చెప్పే వాళ్ళు చెప్పేది వీళ్ళకి నచ్చేది కాదంట. అలా అలా ఆరు న్యాయస్థానాల దగ్గర తీసుకెళ్తే ఏ ఆరోది గొల్గొతా కొండ దగ్గరికి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆయన్ని అలా చెప్పిన దానికి వీళ్ళు సిలువ వేస్తారు. దానికి ఏం తప్పు చేశారండి, మన దేవుడికి అంత శిక్ష విధించవలసిన పని ఏంటి? వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన సిలువ వేసిన దొంగలు కూడా ఒక దొంగ ఆయన చూసి అక్కడికక్కడే మారు మనసు పొంది, ప్రభువా నేను
నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, పరదేశంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా అని దొంగ మారుతాడు. మరి మనం ఎందుకు మారలేకపోతున్నాం? ఇన్నిసార్లు ఇన్ని సంవత్సరాల నుంచి మనం వింటున్నాం కదా, మనం చేస్తాం కదా, మరి మనం ఎందుకు మారలేకపోతున్నాం? మన జీవితాలు ఎందుకు మార్చుకోలేకపోతున్నాం? ఒకసారి మనకు మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు మన హృదయంలో జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే విజ్ఞాపన, ప్రార్థన. దేవుడు ఫస్ట్ మొదల మొదలు పెట్టగానే, ఏ పని మొదలు పెట్టగానే ప్రార్థనతో మొదలు పెట్టేవారు. అలాగే కూడా మనం కూడా ప్రతిదాన్ని ప్రార్థనతో మొదలు పెట్టాలి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. సింధువాక్ష దేవుడు దీవించిన గాక.